రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మూడో కాడు బయలుదేరి రావాలి. లాల్ స్వామి హుస్సేన్ స్వామి ఆశీస్సులతో జీపీఎం బుల్ పెద్దింటి ఇస్మాయిల్ మామిడికాయల లాల్ స్వామి గారు, గూలిపాలెం గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలనా? మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని ఒక్క నిమిషము ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా బసవా బాహుబలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొట్టం రామాంజనేయులు గారు, మిట్ట మీద దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఈ రోజు ఈ కార్యక్రమానికి మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి బత్తిన వెంకట్రాముడు గారు ఈ రోజు ఉప్పర్లపల్లి గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు ఆహ్వానితులుగా విచ్చేయడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతమా. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. పోయింది మెజార్టీ చాలా పోయింది. మూడో కాడి బయలుదేరి రావాలి, నాలుగో కాడి రెడీగా ఉండాలా? ఈ రోజు యొక్క కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి కర్నూలు జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి బత్తిన వెంకట్రాముడు గారు ఉప్పర్లపల్లి గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతమా. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగు పూర్తి చేస్తున్నాయా? కేక బసవా బాహుబలి మాహిష్మతి బల్లాల దేవా కాలకేయ.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జతగా మూడో జత వారు పెద్దింటి ఇస్మాయిల్, మామిడికాయల లాల్సాం గారు, గూలిపాల్యం వారి జత బయలుదేరు. కేక
live పేరు ఏం పేరన్నా? live live ఏం పేరు? C B L Ongole bulls. పంపిస్తుంటారా? వేరే సెల్ పోతుంటాయి కదా, తిత్తుంటాయి కదా.
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. కె రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తగ్గేదిల ఏ బిడ్డ, ఇది ఉప్పర్లపల్లి గడ్డ, మౌలాలి స్వామి అడ్డా. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్న ఐదు నిమిషాలు ఉన్నది. కేక కేక వెంట పడితే కొట్టే రకం రకం ఎదురు పడితే కొట్టే రకం కాదు,
ఎదురెళ్ళి కొట్టే
ఎదురెళ్ళి కొట్టే రకమా, గెలుకుతే కొట్టే.
నీకేమవుతాడన్నా?
మంచి live తీసే మంచి.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం.
ఆయన వేరెవరు, మాది వేరెవరు. మీది ఎవరు? మా తాడిపత్రి దగ్గర రంగంపేట. ఎద్దులు వచ్చినాయా?
సమయం
మంచిది ఎవరు?
చూడు చూడు, ఒకవైపు చూడు,
మంచిది ఎవరు?
రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు. మూడు నిమిషాలు ఉన్నది. సంక్రాంతి పండగొచ్చే సంబరాలు మోసగత్తే. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి అప్ప జగన్మోహన్ రావు గారు యాభై వేలు, అప్ప నాగరాజు గారు సన్నా వెంకట్రాముడు గారు ఇరవై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. వచ్చేసరికి ఇంకా ఎవరైనా దాతలుంటే దారులంగా ముందుకొచ్చి మీ యొక్క దానగుణాన్ని తెలియజేసేవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాలి. రెండు నిమిషాలు సమయం.
మరి ఇప్పుడు మరి మూడు మాదర్ మింగితే ఇప్పుడు మాదర్ మింగ.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. బయలుదేరి రావాలి. జీపీఎం బుల్స్ పెద్దింటి ఇస్మాయిల్ మామిడికాయల లాల్ స్వామి గూలిపాలెం వారి జత బయలుదేరి రావాలి. మామా ఎక్కు పెక్కులావా. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది.
కేక
ఇంతమంది రెండు సైడ్ పంపి అంత.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా మరి జనాల్లో విజిల్లు కేకలు. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదహైదు, పది.
ఎన్ని పట్లు వేసినాయి?
అప్ప అప్ప నాగరాజు గారు వచ్చే సంవత్సరానికి ముప్పై వేలు. సన్నా వెంకట్రాముడు గారు. ఒక దేశస్తుల విభాగంలో రెండవ జత అయినటువంటి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఆంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం వారికి ఇచ్చినటువంటి పదహైదు నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం మూడు వేల ఐదు వందల అడుగులు, పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ రావాలా, బండ పాయింట్ తీసుకోవాలి. మూడవ జత వారు లాల్ స్వామి ఆశీస్సులతో జీపీఎం బుల్స్ పెద్దింటి ఇస్మాయిల్, మామిడికాయల లాల్ స్వామి గారు, గూలిపాల్యం గ్రామం.